ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ఒక పదిహేను పదహారు పేపర్లు అవుతున్నాయి వార్తా పేపర్లు ఈ న్యూస్ పేపర్లు పదిహేను పదహారు వచ్చైతే సుమారుగా ఒక తొమ్మిది పది పేపర్లో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు సరే డబ్బులు ఉన్నాయి పాపప్ సొమ్ము ఉంది అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటాం తప్పేం లేదు ఈ అడ్వర్టైజ్మెంట్లో చూడండి పవన్ కళ్యాణ్ మాయం ఫోటో అన్నావు చంద్రబాబు నాయుడు మోడీ పవన్ కళ్యాణ్ అన్నారు మూడు ఫోటోలు వేసారు ఇంటింటికి సంతకం పెట్టి సూపర్ సిక్స్ అన్నారు మేనిఫెస్టో అన్నారు మేనిఫెస్టోలో మోడీ మాయం అయ్యాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అయ్యాడు ఇవాళ ఎన్నికలు దగ్గర పడుతున్న కొందికి పవన్ కళ్యాణ్ మాయం చంద్రబాబు నాయుడు ఫోటో ఒకటే ఇవాళ అదొకటే కాకుండా ఇవాళ ఒక్కొక్కటిగా అంటే ఫోటోలు మాయమైని చూస్తున్నాం కదా మనం మేనిఫెస్టోలో మోడీ మాయం అంతకుముందు సోఫాసిక్స్లో మోడీ ఉన్నాడు ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చినప్పుడు ఇందులో మోడీ మాయం ఇందులో పవన్ కళ్యాణ్ కూడా మాయం ఈ మాయాల సంగతి ఇప్పుడు ఫోటోలు మాయమైనవి అనుకుంటున్నాం మనం ఫోటోలే కాదు చంద్రబాబు నాయుడు హామీలు కూడా మాయమైపోతున్నాయి ఇంటింటికి సూపర్ సిక్స్ పేరుతో కొట్టారు డబ్బా కబుర్లు చెప్పారు ఏం చెప్పారు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తాం పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తా ఉన్నారు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తారు నాలుగు వేలు ఏది నీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఆంధ్రజ్యోతి ఇంటింటికి ఓదరగొట్టారు నాలుగు వేల పెన్షను సూపర్ సిక్స్ అని చెప్పని ఈ సిక్స్లో పెన్షన్ ఎత్తేసారు సూపర్ సిక్స్లో పెన్షన్ ఎత్తేసారు పెన్షన్ మాయమైపోయింది మోడీ ఫోటో పవన్ కళ్యాణ్ ఫోటోలే కాదు హామీలు కూడా మాయమైపోతున్నాయి హామీలు కూడా మాయమైపోయిన పరిస్థితి వాగ్దానాలు మాయమైపోయిన పరిస్థితి అంటే ఎన్నికల దగ్గర పడుతున్న కొందికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ టోన్ డౌన్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు ముందేమో వదరగొట్టారు నాలుగు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ చంద్రబాబు వస్తే మ్యానిఫెస్టోలో నాలుగు వేల పెన్షన్ని మొదటి పేజీ నుంచి చివరి పేజీ గెలిపోయింది మేనిఫెస్టోలో నాలు సూపర్ సిక్స్లోంచి చివరి పేజీలోకి వెళ్ళిపోయింది ఎన్నో పేజీ చూడండి నాలుగో పేజీ ఐదో పేజీలోకి వెళ్ళిపోయింది ఇవాళ దీంతో అసలు లేకుండా పోయింది నాలుగు వేల రూపాయలు పెన్షన్ లేదు చంద్రబాబు నాయుడుతో అంటే ఎంత దగా కోరి చంద్రబాబు నాయుడు అంటే ఫోటోలు మాయమైపోతాయి మోడీ ఫోటో వెళ్ళిపోద్ది పవన్ కళ్యాణ్ ఇద్దరే ఉంటాయి చివరికి ఇప్పుడు మోడీ లేదు పవన్ కళ్యాణ్ లేదు చంద్రబాబు ఫోటో ఒకటే ఇది కూటమి తంతు ఇవాళ అప్పుడే మోసం మొదలైపోయింది ఎన్నికలు ఇంకా ఓట్లు ఇంకా అవ్వలేదు అంతకితం వరకు చంద్రబాబు నాయుడు ఓట్లు అయిన తర్వాత మోసం మొదలయ్యేది కానీ ఇవాళ ఓట్లు అవ్వకుండానే మోసం మొదలైపోయింది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్